అందరికి నమస్కారం. శ్రీమాత్రే నమః. కామెంట్ పెట్టి ఒక లైక్ చేయండి. పౌర్ణమి రోజు చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఇది గండ పురుష యోగంతో కలిసి వస్తుంది. అంటే ఈ గ్రహణం రోజు గండపురుషుడు భూమి మీదకి వస్తాడు. అక్టోబర్ 18 వరకు అంటే నెల రోజుల పాటు భూమి మీదే సంచారం చేస్తాడు. ఈ నెల రోజులు చాలా గండాలు పొంచి ఉంటాయి. ముఖ్యంగా కొడుకులకు చాలా కీడు జరుగుతుంది. అంటే ఏదో ఒక ప్రమాదం జరగవచ్చు, అనారోగ్య సమస్యలు రావచ్చు, లేదా మీదకైనా సరే రావచ్చు. ఈ గండ పురుష సంచారం వలన కొడుకులకు చెడు జరిగే అవకాశం ఉంది. గనుక ఈ మహాలయ పౌర్ణమి రోజున కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా ఒక పరిహారం చేయాలి. లేదంటే కొడుకులకు గండం అని జ్యోతిష్యులు చెబుతున్నారు. మరి ఈ చంద్రగ్రహణం రోజున కొడుకులు ఉన్నవారు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. మనకు సెప్టెంబర్ 18 వచ్చే ప్రత్యయ చంద్రగ్రహణం ఇది మన కంటికి కనిపించదు. ఈ గ్రహణం మన టైమింగ్స్ ప్రకారం సెప్టెంబర్ 18వ తేదీన ఉదయం 7:42 ఏర్పడి మధ్యాహ్నం 12:30 ముగుస్తుంది. ఆల్మోస్ట్ 5 గంటల పాటు ఈ గ్రహణం ఉంటుంది. అంటే మన టైమింగ్స్ ప్రకారం పగటిపూట ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. మనకు పగటిపూట చంద్రుడు కనిపిస్తాడా? కనిపించడు. గనుక ఈ చంద్రగ్రహణం కూడా మనకు కనిపించదు. కనుక మనకు సూతకముండదు. ఇండియాలో గ్రహణం ఉందని ఏ దేవాలయాలు మూసివేయడం జరగదు. ఆహార నియమాలు పాటించిన అవసరం లేదు. గ్రహణం తర్వాత ఇల్లు కడగవలసిన అవసరం కూడా లేదు. గ్రహణ నియమాలు మనకు వర్తించవు. కాని గ్రహణం వలన గ్రహ ప్రభావం పడుతుంది కాబట్టి గర్భిణీ స్త్రీలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏమీ లేదు, ఈ గ్రహణ సమయంలో జస్ట్ బయటకు రాకుండా ఉండండి చాలు. ఇంకేం నియమాలు పాటించవలసిన అవసరం లేదు. ఈ చంద్రగ్రహణం మీనరాశి ఉత్తరాభాద్ర నక్షత్రము రెండవ పాదంలో ఏర్పడబోతుంది. కనుక మీనరాశి వారికి ఈ గ్రహణం కలిసి రాదు. దండకాలం గనుక వీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ చంద్రగ్రహణం ఐరోపా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, అట్లాంటిక్, హిందూ మహాసముద్రము, ఆర్కిటిక్, అంటార్కిటికాలోని పరిమిత ప్రాంతాలలో కనిపిస్తుంది. మన ఇండియాలో ఈ గ్రహణం కనిపించదు. ఈ చంద్రగ్రహణం మీనరాశిలో ఏర్పడుతుంది. మీనం అంటే చేప నీటిలో ఉంటుంది. గనుక ఈ గ్రహణం యొక్క ప్రభావం అనేది జలంపై ఎక్కువగా ఉంటుంది. అంటే జల ప్రళయాలు సంభవించే అవకాశం ఉందని అర్థం. ముఖ్యంగా వరదలు, సునామీలు, గ్రామాలకు గ్రామాలు మునిగిపోవడం, మత్స్య సంపద నాశనం అవ్వటం వంటి విపత్తులు జరుగుతాయి. భూగ్రహణం కనబడకపోయినా 25% ఎఫెక్ట్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ గ్రహణ సమయంలో అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో కూర్చుని దైవ జపం చేసుకోండి. ఈ గ్రహణ ప్రభావం జలంపై ఎక్కువగా ఉంటుంది. కనుక నది పరివాహక ప్రాంతాలకు వెళ్లకండి, విహారయాత్రలకు వెళ్లకండి. అక్టోబర్ 18వ తేదీ వరకు గండపురుషుడు భూమిపై సంచారం చేస్తాడు. ముఖ్యంగా జలంపై సంచారం చేస్తాడు. అలాగే అగ్నిపైన కూడా సంచారం చేస్తాడు. అంటే విద్యుత్తుకు సంబంధించిన ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయి. ముఖ్యంగా ఎవరైతే పుత్ర సంతానాన్ని కలిగి ఉంటారో వారి పుత్రుల మీద ఈ ఎఫెక్ట్ అంతా కూడా పడుతుంది. అంటే వారి కొడుకులు ఈ ప్రమాదాలకు గురి అయ్యే అవకాశం ఉందని జ్యోతిష్యులు చెబుతున్నారు. జలగండం, విద్యుత్ గండం ఎక్కువగా ఉన్నాయి.
ఇవి కాక ఇంకా వేరే ప్రమాదాలు కూడా జరగవచ్చు, లేదా ప్రాణాల మీదకైనా సరే రావచ్చు. ఏ విధంగా చూసుకున్నా కొడుకులకు ఈ గ్రహణం మంచిది కాదు. కనుక కొడుకులు ఉన్నవారు ఈ చంద్రగ్రహణం రోజు తప్పనిసరిగా ఒక పరిహారం చేయాలి. లేదంటే మీ కొడుకులకు కీడు జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఒక కొడుకు ఉన్నవారు, ఇద్దరు కొడుకులు ఉన్నవారు, ముగ్గురు కొడుకులు ఉన్నవారు, ఇలా మీకు ఎంతమంది పుత్ర సంతానం ఉన్నా సరే తప్పక ఈ పరిహారాన్ని చేయాలని జ్యోతిష్యులు సూచిస్తూ ఉన్నారు. ఈ గ్రహణం 69 సంవత్సరాల తర్వాత వస్తుంది గనుక మహాశక్తివంతమైనది. గనుక కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేసుకుంటే మీరు మీ కొడుకులను రక్షించిన వారు అవుతారు, మీ కొడుకులను ప్రమాదాల బారి నుండి కాపాడిన వారు అవుతారు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ చంద్రగ్రహణం రోజున అంటే గ్రహణం అంతా కూడా పూర్తయిపోయిన తర్వాత సాయంత్రం చీకటి పడిన తర్వాత చక్కగా ఒక ప్లేట్ ని తీసుకోండి. స్టీల్ ప్లేటు, రాగ ప్లేటు, ఇత్తడి ప్లేటు తీసుకోవచ్చు. ముందు ప్లేట్ను తీసుకుని ఆ ప్లేట్లో ఎర్రనీళ్లు సిద్ధం చేసుకోండి. అంటే కొన్ని నీళ్లు పోసి దానిలో కొంచెం కుంకుమ వేసి కలిపితే ఎర్రనీళ్లు సిద్ధమవుతాయి. తొలగించడానికి బాగా ఉపయోగపడతాయి. కనుక ముందైతే ఎర్రటి నీళ్లు సిద్ధం చేసుకోండి. తర్వాత ఈ నీటిలో పెరికెడు గల్లు ఉప్పును కూడా వేయండి. కల్లు ఉప్పు కూడా నెగటివ్ ఎనర్జీని, జాతక దోషాలను, కీడును తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. కనుక ఈ ఎర్రటి నీటిలో గల్లు ఉప్పును వేయండి. గురించి అందరికీ తెలుసు, మన జీవితాన్ని మార్చేసే శక్తులు కూడా ఉంటాయి. ఇక తర్వాత ఒక మంచి నిమ్మకాయను తీసుకుని పువ్వులాగా 4 ముక్కలుగా కట్ చేయండి. అంటే మిగనగాలాడే ఒక పసుపు రంగు నిమ్మకాయను తీసుకుని దానిని పైనుండి 4 భాగాలుగా కట్ చేయండి. పువ్వులాగా ఇక్కడ చూపిస్తున్నట్లుగా కట్ చేయండి. తర్వాత ఈ నిమ్మకాయ లోపల గలినప్పుడు కోరండి, ఎంత పడితే అంత కూర్చోండి. ఇలా నిమ్మకాయలో ఉప్పు కూరిన తర్వాత దానిని తీసుకుని వెళ్లి ప్లేటు మీద పెట్టేయండి. ఈ నిమ్మకాయ మీ కొడుకులకు ఉండే గండాలను తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి నిమ్మకాయను పెట్టండి. ఇప్పుడు మీ కొడుకులను ఇంటి బయట కూర్చోబెట్టండి. తర్వాత ఈ కర్పూరాన్ని వెలిగించి ఆ ప్లేట్ను మీ చేతితో పట్టుకుని మీ కొడుకు చుట్టూ 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో దిష్టి తీసినట్లుగా తిప్పండి. మీకు ఎంతమంది కొడుకులు ఉంటే అంతమందికి ఈ విధంగా దిష్టి తీయండి. అందరికీ దిష్టి తీసేయండి. ఆ తర్వాత మీ కొడుకులను కాళ్లు కడుక్కుని ఇంట్లోకి వెళ్ళామని చెప్పి మీరు ఈ ఎర్రటి నీళ్లను, నిమ్మకాయను, ఉప్పును వీటన్నిటిని కూడా తీసుకుని వెళ్లి మురికి కాలువలో లేదా డ్రైనేజీలో పడవేయండి. లేదంటే ఏదైనా ఒక పిచ్చి చెట్టు మొదట్లో గుయ్యి తీసి పాతిపెట్టండి. మళ్లీ మట్టి వేసి పాతి పెట్టేయండి. ఇలా గ్రహణం తర్వాత ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీ కొడుకుల మీద ఉండే కిలియంతా కూడా పోతుంది, గండాలు పోతాయి, గండ పురుషుడి ప్రభావం పనిచేయదు, మీ కొడుకులపై ఉండే నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ కొడుకులకు గ్రహణం ఎఫెక్ట్ లేకుండా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అంతేకాదు, ఈ పరిహారం చేయడం వలన మీ కొడుకుల భవిష్యత్తు చాలా బాగుంటుంది. దిష్టి దోషాలు, నరఘోష కూడా పోతుంది, గ్రహణ విసకిరణాలు పోతాయి, గ్రహణం ఎఫెక్ట్ పోతుంది. కనుక కొడుకుల మీద ప్రేమ ఉన్న ప్రతి తల్లిదండ్రులు ఈ పరిహారం చేయాలి. 10 నుండి 50 సంవత్సరాల వయసు కలిగిన పుత్ర సంతానం ఉన్నవారందరూ కూడా ఈ పరిహారం చేసుకోవాలి. లేదంటే తర్వాత ప్రమాదాలు జరుగుతాయి. ఈ పరిహారంతో పాటుగా గ్రహణం మరుసటి రోజున అనగా 19వ తేదీన మీ కొడుకు పేరు మీద బియ్యాన్ని, మీకు స్తోమత ఉంటే ఒక బియ్యం బస్తాన్ని ఎవరైనా సరే పేదవారికి దానం ఇవ్వండి, లేదా ఏదైనా గుడిలో బియ్యం బస్తా ఇవ్వండి, లేదా అన్నదానం చేయించండి, లేదా మినుములను ఎవరికైనా సరే అవసరం ఉన్నవారికి దానం ఇవ్వండి. మీ స్తోమతను బట్టి ఒక బియ్యం బస్తా గాని, 10 కేజీలు గాని, 25 కేజీలు గాని, 1 కేజీలు గాని ఎంతో కొంత దానం వండి. అసలు ఈ దానాలు చేసే స్తోమత కూడా మాకు లేదు అనుకునేవారు ఎవరైనా ఒకరికి ఒక్క పూట భోజనం పెట్టండి. అంటే రోడ్డు మీద అడుక్కునేవారు ఉంటారు కదా, వారికి ఒక్క పూట భోజనం కొనివ్వండి చాలు. ఇలా చేస్తే మీ కొడుకులపై ఉన్న ఎఫెక్ట్ పూర్తిగా తొలగిపోతుంది. ఇక కుదిరిన వారు గ్రహణం మరుసటి రోజున శివాలయానికి వెళ్లి మీ కొడుకు పేరు మీద అభిషేకం చేయించుకోండి. మీకు మీ కొడుకులకు అంతా మంచే జరుగుతుంది. కనుక కొడుకులు ఉన్న వారందరూ కూడా గ్రహణం తర్వాత ఈ పరిహారాలు చేయండి. ఆ శుభాలు జరగకుండా ముందే జాగ్రత్త పడండి. ఈ గ్రహణ నియమాలను 3వ నెల నుండి 9వ నెల వరకు ఉన్న గర్భిణీ స్త్రీలు పాటించాలి. అంటే 18వ తేదీన గ్రహణ సమయంలో బయటకు రాకండి, ఇంట్లోనే ఉండండి. ఇంట్లోకి వెలుగు రాకుండా చూసుకుని శుభ్రంగా తిని నాన్ వెజ్ తినకుండా ఉండండి చాలు. చక్కగా ఇంట్లోనే ఉండి పడుకోండి లేదా మంత్రచరణ చేయండి. మంచి పుస్తకాలు చదువుకోండి, దైవకథలు వినండి, సరిపోతుంది. పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున మూడో వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఆ వస్తువులలో మొదటి వస్తువు ఏమిటి అంటే స్వీట్లు. అవును, గ్రహణంతో కలిసి వస్తున్న అతీత శక్తులు కలిగిన ఈ పౌర్ణమి రోజున ఒక పావు కేజీ గాని లేదా అర కేజీ గాని స్వీట్లు కొని తెచ్చుకుంటే చాలా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మీకు ఉండే కష్టాలు అన్ని కూడా పోతాయి, సమస్యలు ఇబ్బందులు అన్ని కూడా పోతాయి. ఈ పౌర్ణమి రోజు ముఖ్యంగా నెయ్యితో చేసిన మిఠాయిలు ఇంటికి తెస్తే లక్ష్మీదేవి కూడా మీ ఇంటిలోనికి వచ్చేస్తుంది. మీకు లెక్కలేనంత ధనాన్ని ఇస్తుంది. మీకు ఉండే ధన సమస్యలను కూడా పోతాయి. కనుక ఈ రోజు తప్పనిసరిగా మిఠాయిలు కొని తెచ్చుకోండి. అలా తెచ్చిన మిఠాయిలను లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ముందు పెట్టి నివేదన చేయండి. ఆ తరువాత ఈ మిఠాయిలను మీ ఇంట్లో వారందరూ కూడా తినండి. మీ ఇంటి చుట్టూ ప్రక్కల్లో చిన్నపిల్లలు ఉంటే వారికి కూడా మిఠాయిలు పంచి పెట్టండి. కనీసం ఒక్క పిల్లకు లేదా పిల్లవాడికి అయినా సరే మిఠాయిని ఇవ్వటం వలన లక్ష్మీదేవి తప్పకుండా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. లెక్కలేనంత ధనాన్ని ఇస్తుంది. కోటి రూపాయలు దొరికినా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. అంత అద్భుత ఫలితాలు వస్తాయి. మీ జీవితం చక్కగా మారిపోతుంది. కనుక ఈ పౌర్ణమి రోజు అందరూ కూడా మిఠాయిలు కొని ఇంటికి తెచ్చుకోండి. ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏమిటి అంటే అత్తరు. అత్తరు అంటే గులాబీ పూల వాసన వచ్చేదిగాని, మల్లెపూల వాసన వచ్చేదిగాని, గంధం స్మెల్ వచ్చే అతనిని గాని ఈ పౌర్ణమి రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే అత్తరు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అత్తరు బాటిల్ మనకు బయట షాపుల్లో దొరుకుతుంది. 30 రూపాయలు పెడితే అత్తరు బాటిల్ వచ్చేస్తుంది. కనుక ఈ పౌర్ణమి రోజు అత్తరు బాటిల్ని కొని తెచ్చుకోవడం వలన కనివిని ఎరుగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలను కూడా తీరిపోతాయి. ఇలా ఈ రోజున తెచ్చిన అత్తరు వాటిలను జాగ్రత్తగా ఉంచుకుని ప్రతిరోజు నీటిలో 2 చుక్కలు ఈ అతను కలిపి ఇల్లంతా చిలకరించండి. ఇలా అతని పరిహారం చేసుకోవడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండిపోతుంది. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. కష్టాలు, నెగటివ్ ఎనర్జీ చెడంతా కూడా పోతుంది. కనుక ఈ పౌర్ణమి రోజు ఒక అత్తరు బాటిల్ని కొని తెచ్చుకుని అతనితో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న పరిహారాన్ని చేయండి. మీరు ఖచ్చితంగా అన్ని శుభవార్తలే వింటారు. అలాగే ఈ పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకోవలసిన మూడవ వస్తువు ఉప్పు.
ఈ పౌర్ణమి రోజు కొద్దిగా ఉప్పును అయినా సరే కొన్ని తెచ్చుకుంటే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఉప్పు అంటే గల్లు రుప్పుకొని తెచ్చుకోవాలి, సాల్ట్ కాదు. ఉప్పు తెల్లగా ఉంటుంది. పౌర్ణమి చంద్రుడు కూడా తెల్లగా ఉంటాడు కనుక ఈ పౌర్ణమి రోజు గల్లు ఉప్పు ఇంటికి తెచ్చుకుంటే చంద్రుడి అనుగ్రహం కలుగుతుంది. చంద్రుడు లక్ష్మీదేవి సోదరుడు కనుక పౌర్ణమి రోజు గల్లుప్పు తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం విపరీతంగా కలుగుతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీ ఇంట్లో ఆల్రెడీ ఉప్పు ఉన్నా పర్వాలేదు, కనీసం కొంచెం గల్లుము పునైనా కొన్ని తెచ్చుకోండి. 10 రూపాయల ఉప్పును అయినా సరే కొన్ని తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న ఉప్పుతో మీరు చేయాలంటే పరిహారాలు చేసుకోండి. ఆ ఉప్పుని వంట గదిలో ఉప్పు డబ్బాలో వేసి వాడుకోండి. ఏం చేసినా మీకు మంచే జరుగుతుంది. ఈ పౌర్ణమి బుధవారంతో కలిసి వచ్చింది గనుక ఈరోజు పసుపును కొని ఇంటికి తెచ్చుకున్న శుభ ఫలితాలు కలుగుతాయి. ఈరోజు పసుపు పొడిని లేదా పసుపు ప్యాకెట్ ని లేదా 2 పసుపు కొమ్ములను అయినా సరే కొన్ని ఇంటికి తెచ్చుకుంటే మీకు రాజయోగం పడుతుంది. పసుపు అనేది గురుగ్రహానికి సంబంధించినది. పసుపును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఇప్పుకుని ఇంటికి తెచ్చుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సకల ఉంది అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మహాలక్ష్మి యోగం కలుగుతుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఈ గ్రహణం భదత పౌర్ణమి రోజున ఏర్పడబోతోంది. దీనినే మహాలయ పౌర్ణమి అని కూడా అంటారు. మహాలయ పౌర్ణమి తర్వాత వచ్చే 15 రోజులను మహాలయ పక్షం లేదా పితృపక్షం అని అంటారు. ఈ మహాలయ పక్షాన్ని పితృపక్షం అని కూడా అంటారు. మన ఇంట్లో మరణించిన పెద్దవారికి స్వార్థం పెట్టడానికి ఈ 15 రోజులు ఎంతో ముఖ్యమైనవిగా భావిస్తారు. ఇలా పితృపక్షంలో పెండ ప్రధాన చేయటం వల్ల పెద్దవారి ఆత్మ సంతోషిస్తుందని పండితులు చెబుతున్నారు. వచ్చే పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఈ పితృపక్షాలను నిర్వహిస్తారు. ఈ 15 రోజులు ఏదో ఒక రోజు మరణించిన మన కుటుంబ సభ్యులకు స్వార్థం పెట్టడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. 15 రోజులలో ఒక రోజు ఉదయాన్నే నది స్నానం చేసి మన పెద్దవారికి పూజలు చేసి పెండ ప్రదానం చేయాలి. పెండాన్ని జలచరాలకు, కాకులకు, గ్రద్దలకు పెట్టడం వల్ల వారి ఆత్మ సంతృప్తి చెంది మనపై ఉన్నటువంటి పితృదోషాలు తొలగపోతాయి. ఈ విధంగా పితృపక్షంలో పెద్దవారికి పెండ ప్రదానం చేసి వారి పేరున అన్నదానాలు, వస్త్రదానాలు చేయటం వల్ల మనకు ఉన్నటువంటి పితృదోషాలు తొలగపోయి సంతానం లేని వారికి సంతానం కలగడం జరుగుతుంది. అందుకే ఈ మహాలయ పక్షంలో మన పూర్వీకులను, పెద్దవారిని స్మరించుకోవడం ఎంతో శుభ సూచకం అని శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. భాద్రపద పూర్ణిమకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున విష్ణు రూపమైనటువంటి సత్యనారాయణ స్వామి వారికి పూజలు చేస్తారు. ఇదే రోజు ఉమామహేశ్వర ఉపవాసం కూడా చేస్తారు. ఈ రోజున పితృదేవతలకు ఆర్ఘ్యం ఇవ్వటం, గోమాతకు అవిసె ఆకులు పెట్టడం వలన కష్టాలు తొలగే శుభ ఫలితాలు కలుగుతాయి. మనాడు సత్యనారాయణ స్వామిని ఆరాధించుట ద్వారా ఇతి బాధలు తొలగపోతాయి. ఈ రోజు ఉదయం నిద్ర లేచి శుచిగా స్నానమాచరించాలి. తీర్థాలు, కోలలు, చెరువుల్లో స్నానం చేస్తే మరీ మంచిది. వ్రతం చేయదలచిన వారు సత్యనారాయణ వ్రతం ఆచరించాలి. సత్యనారాయణ కథను విన్న తర్వాత ప్రసాదాన్ని తీసుకోవటం మరవకూడదు. ఆపై బ్రాహ్మణులకు వస్త్ర దానం చేయాలి. అలాగే ఉమామహేశ్వర వ్రతం కూడా ఈరోజు ఆచరించవచ్చు. పూర్ణిమ రోజున చాలామంది ఉమామహేశ్వర ఉపవాసం చేస్తారు. చేయటం వలన తెలివైన సంతానంతో పాటు అదృష్టం కూడా వరిస్తుంది. ఈ పూజ ఎలా చేయాలంటే శివపార్వతీదేవి విగ్రహాన్ని లేదా పటాన్ని పూజగదిలో ఉంచి వారికి ధూపము, దీపము, అత్తరు పువ్వులు సమర్పించాలి. స్వచ్ఛమైన నెయ్యితో కలిపిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించాలి.
మత్స్యపురాణంలో ఉమామహేశ్వర వ్రతం ప్రస్తావించబడింది. ఒకసారి దుర్వాస మహర్షి శంకరుని దర్శనం ముగించి తిరిగి వస్తూ ఉండగా మార్గమధ్యంలో శ్రీ మహావిష్ణువు కలిశాడు. అప్పుడు శివుడు తనకు ఇచ్చిన బిల్వమాలను విష్ణువుకు కానుకగా ఇచ్చాడు. దుర్వాసురుడు విష్ణువు దానిని గరుడ మెడలో వేశాడు. అది చూసిన మహర్షి దుర్వాసకు కోపం వచ్చి విష్ణువును శపించాడు. నువ్వు శివుడిని అగౌరవపరిచావు కాబట్టి శ్రీ మహాలక్ష్మి నుంచి దూరం అవుతావని దుర్వాస మహర్షి విష్ణువును శపిస్తాడు. లక్ష్మీదేవి క్షీరసాగరంలోనికి వెళ్లిపోయి నీకు దూరం అవుతుందని, శేషనాగు కూడా నీకు సహకరించదని శపిస్తాడు. అది విన్న విష్ణు వెంటనే మహర్షిని క్షమాపణ కోరి గౌరవంగా శాపం నుండి విముక్తి పొందడానికి పరిష్కారాన్ని అడిగాడు. అప్పుడు దుర్వాస మహర్షి శాంతించి ఉమామహేశ్వర వ్రతం ఆచరించాలని ఉపాయం చెప్తాడు. ఆ రోజు ఉపవాసం చేయమని మహర్షి వెల్లడిస్తాడు. అలా ఉమామహేశ్వర వ్రతమాచరించిన తర్వాతే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని తిరిగి పొందగలిగాడని పురాణాలు చెబుతున్నాయి. దేవత ఆరాధన ఎంత చేసినా, ఎన్ని దానధర్మాలు చేసినా కూడా ఏడాదికి 2 రోజులు పితృ దేవతలను గుర్తు తెచ్చుకోలేని జన్మ వృధా. ఈ చర్యను భగవంతుడు కూడా మెచ్చడు. దేవతలు వరాలు మాత్రమే ఇస్తారు, కాని పితృదేవతలు కోపెస్తే శాపాలు ఇస్తారు. కావున ఎంత బిజీగా ఉన్నా ఏడాదికి 2 సార్లు జన్మనిచ్చిన వారి కోసం కేటాయించడం మన ధర్మం. మహాలయ పక్షంలో పితృలను స్మరించుకుని పెండ ప్రదానం చేయాలి లేదా తర్పణాలు వదలాలి. అది కూడా చేయలేని వారు కనీసం పితృల ఫోటో ముందు నమస్కారం చేసుకోవాలి. అప్పుడే పితృదేవతలు సంతోషిస్తారు. దానశీలిగా పేరు పొందిన కర్ణుడికి మరణం అనంతరం స్వర్గం ప్రాప్తించింది. ఆయన స్వర్గాలోకానికి వెళ్తూ ఉండగా మార్గమధ్యంలో ఆకలి దప్పిక కలిగాయి. ఎంతలో ఒక ఫలవృక్షం కనిపించింది. అల్లుడు ఎంతో సంతోషంగా పండు కోసుకుని తిందామని నోటి ముందు ఉంచుకున్నాడు. ఆశ్చర్యం, ఆ పండుకొస్త బంగారపు ముత్యగా మారిపోయింది. ఆ చెట్టుకు ఉన్న పండ్లే కాదు, మిగతా ఏ చెట్టు పండ్లు కొయ్యబోయినా అదే అనుభవం ఎదురైంది. లాభం లేదనుకుని కనీసం దప్పికైనా సరే తీర్చుకుందాం అనుకుని సెలయేటిని సమీపించి దోసిట్లోకి నీటిని తీసుకుని నోటి ముందు ఉంచుకున్నాడు కర్ణుడు. కాని ఆ నీరు కూడా బంగారపు నీరుగా మారిపోయింది. స్వర్గలోకానికి వెళ్ళాక అక్కడ కూడా అదే పరిస్థితి ఎదురైంది. దాంతో కర్ణుడు తాను చేసిన తప్పేమిటి, తనిఖీల ఎందుకు జరుగుతుందని వాపోతూ ఉండగా కర్ణ, నీవు దానశీలిగా పేరు పొందావు, చేతికి ఎముక లేకుండా దానాలు చేశావు. అయితే ఆ దానాలని బంగారము, వెండి, డబ్బు రూపాయిన చేశావేగాని కనీసం ఒక్కరికి కూడా అన్నం పెట్టి ఆకలి తీర్చలేదు. అందుకే నీకు ఈ దుస్థితి ప్రాప్తించింది అని అసరీ రవాణా అని పలుకులు వినిపించాయి. అప్పుడు కర్ణుడు తన తండ్రి అయిన సూర్యదేవుని వద్దకు వెళ్లి పరిపర విధాల ప్రాధేయపడగా ఆయన కోరిక మేరకు దేవరాజైన ఇంద్రుడు కర్ణుడికి ఒక అపురూపమైన అవకాశం ఇచ్చాడు. నీవు వెంటనే భూలోకానికి వెళ్లి అక్కడ అన్నార్తులందరికీ కూడా అన్నం పెట్టి మాత పితరులకు తర్పణాలు వదిలి తిరిగి రమ్మన్నాడు. ఆ సూచన మేరకు కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యమినాడు భూలోకానికి చేరుకున్నాడు. అక్కడ పేదలు, బంధుమిత్రులు అందరికీ అన్న సందర్భంగా అమావాస్యనాడు స్వర్గానికి వెళ్లాడు. ఎప్పుడైతే కర్ణుడు అన్న సంతర్పణలు పితృతర్పణలు చేశాడో అప్పుడే ఆయనకు కడుపు నిండిపోయింది, ఆకలి తీరింది. అలా కర్ణుడు భూలోకంలో గడిపి తిరిగే స్వర్గానికి వెళ్లిన ఈ పక్షం రోజులకే మహాలయ పక్షమని పేరు. ఈ మహాలయ పక్షంలో చివరి రోజే మహాలయ అమావాస్యగా పిలుస్తారు. ఈ మహాలయ పక్షంలో తర్పణాలు వదలలేని వారు ఈ రోజుల్లో ఉదయమే మీ ప్రధాన ద్వారం ముందు లోపల నిలబడి చేతులు జోడించి మీ పితృదేవతలను స్మరించి వారికి నమస్కారము చేస్తూ, నేను పితృపక్షము పాటించుటకు అశక్తుడను, కావున నన్ను మన్నించి మీ దీవెనలు అందజేయండి అని మనసులో ప్రార్థన చేయడం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి.